Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ అలాగే దాంతోపాటు ఎన్నికల షెడ్యూల్ కూడా రావడం అనేది జరిగింది. రేపు తొమ్మిది తేదీ నుంచి బరిలోకి ప్రధాన పార్టీలు ఉండే అవకాశాలు ఉన్నాయి. సో జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా ఈ వారం తర్వాత వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే బీహార్ ఓటర్ల తుది జాబితాను కూడా విడుదల చేస్తున్నారు. సో బీహార్ ఓటర్ల తుది జాబితా విడుదల చేసిన వెంటనే ఒక వారం రోజుల్లో ఈసీ సమావేశంలో ఇక్కడ బీహార్ ఎలక్షన్స్ తో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో దాదాపుగా అక్టోబర్లో అక్టోబర్ వరకు స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినా కూడా నవంబర్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు పదో తేదీ వరకు ఈసీ రిలీజ్ చేసినా కూడా డెఫినెట్గా పది ఇరవై రోజులు అయితే ఉండదు, ఒక ముప్పై రోజులు ఉంటుంది. సో నవంబర్ వరకు ఎలక్షన్స్ అయ్యే ఛాయిసెస్ అయితే ఉన్నాయి. సో ఇటు బీహార్ ఎలక్షన్స్ తో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కీలక సమావేశం, అలాగే దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. సో ఇప్పటికీ brs తరఫున మాగంటి సునీత అవకాశం ఇచ్చారు. ఇంకా congress నుంచి అయితే దాదాపుగా ఐదు నుంచి ఆరు మంది కీలక నేతలు పోటీ పడుతున్నారు. ఇంకా భారతీయ జనతా పార్టీ నుంచి అయితే ముగ్గురు కీలక నేతలు పోటీ పడడం అనేది జరుగుతుంది. సో వీళ్ళలో ఎవరికి టికెట్ ఇంకా టికెట్లే కన్ఫర్మ్ కాలేదు. లాస్ట్ టైంలో కూడా ఇటు congress కావచ్చు, bjp కావచ్చు, చివరి నిమిషంలో అనౌన్స్మెంట్ చేయడం అండ్ దాదాపుగా మూడు నెలల ముందే brs అనౌన్స్మెంట్ చేయడం తోటి ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో brs గెలుపు సునాయాసంగా అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి క్యాండిడేట్ విషయంలో చివరి వరకే ఆలస్యం చేస్తే మాత్రం డెఫినెట్ గా ఒక రకంగా ప్రధాన పార్టీలకి మైనస్ అయ్యే ఛాయిస్ ఉంది. ఇప్పటికే brs ప్రచారాన్ని మొదలు పెట్టడం అనేది జరిగింది. congress brs కూడా సారీ congress bjp కూడా గ్రౌండ్ వర్క్ చేస్తుంది. మరి క్యాండిడేట్ విషయంలోనే తేలాల్సి ఉంది. సో క్యాండిడేట్ ఎవరు అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.